ఇదే కదా ఇదే కదా కదా ముగింపులేదై సదాగద కదా ఇదే కదా నీ కదా ముగింపులేనిదై సదా నీ కంటి రెప్పలంచునా మనస్సు నుండి పొంగినీటి బిందువే కదా నువ్వు బెతుకుతున్న సంపద ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయు ఉందిగా ఇంకెన్ని ముందు అవన్నీ వెతుకుతూ నీ కదా shila gaga gada madhushelan ముగింపు లేని రైసరాని రైసరా సాగద నిస్వార్థం ఎంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా సిరాలు లక్ష వంపదా చిరాక్షరాలు రాయదా నిసి ఎంత చిన్నదోని కంటి చూపు చెప్పదా నీలోని వెలుగు పంచగా విశాల श्यूरंदुनी कदा महर्षिला गदा मनुष्युंदुनी కౌగిలించమని పిలిచినదా